రిషి సార్ అలియాస్ mukesh Gowda గారి ఫ్రెండ్స్ అందరూ చాలా చాలా మంది ఉన్నారన్న సంగతి మనకు తెలిసిందే. అటు కర్ణాటక, కన్నడ ఇండస్ట్రీలోతో పాటు తెలుగు ఇండస్ట్రీలో కూడా చాలామంది ఫ్రెండ్స్నే సంపాదించుకున్నారు మన రిషి సార్. అందులో కిరణ్ కాంత్ గారు ఆల్రెడీ గుప్పెడంత మనసు సీరియల్లో తన ఫ్రెండ్గా యాక్ట్ చేశారన్న సంగతి మనకు తెలిసిందే. ఇక మరొకరు శ్రావణ్ గారు, మగువా ఓ మగువా పల్లకిలో పెళ్లి కూతురు సీరియల్ ఫేమ్ శ్రావణ్ గారు కూడా రిషి సార్కి మంచి ఫ్రెండ్ అన్న సంగతి తెలిసిందే. ఈ ముగ్గురు ఫ్రెండ్స్ కూడా పార్టీలో సూపర్గా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా తెలుగు సాంగ్ అయిన అలవైకుంఠపురంలో రాములో రాములో సాంగ్కి ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ముగ్గురు డ్యాన్స్ చేస్తున్న వీడియో ఒకటి ఈరోజు సోషల్ మీడియాలో చాలా చాలా వైరల్ అయిపోతూ ఉంది. అయితే ఫ్రెండ్స్ అంటే రిషి సార్కి చాలా ఇష్టం. ఎప్పుడు కూడా ఫ్రెండ్స్తో అలా ట్రావెల్ చేస్తూ ఎప్పుడు చూసినా కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో ఎక్కువ పెట్టిన పిక్స్ తన ఫ్రెండ్స్కి సంబంధించినవే ఉంటూ ఉంటాయి. అలాగే కన్నడతో పాటు తెలుగులో కూడా మంచి ఫ్రెండ్స్ని సంపాదించుకున్నారు రిషి సార్. సో ఇలా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తున్న వీడియో ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.